Fact number one, ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ దేవాలయం బృహదీశ్వరుడు లేదా బృహదీశ్వర ఆలయం లేదా రాజరాజేశ్వరం తమిళనాడులోని తంజావూరులో ఉంది. Fact number two, Dilwale Dulhania Le Jayenge భారతీయ సినిమాలో ఎక్కువ కాలం నడిచిన సినిమాగా రికార్డు సృష్టించింది. Fact number three, National Geography ప్రకారం మీరు నేలపై ఉన్నప్పుడు సగం ఇంద్రధనుస్సు మాత్రమే చూడగలరు. మీరు విమానంలో ఎగురుతూ ఉంటే మీరు మొత్తం ఇంద్రధనుస్సును చూడవచ్చు. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, నెమలి అనే పదం నిజానికి మగ మరియు ఆడ పక్షులకు వర్తించదు. మగవారిని మాత్రమే నెమలి అని పిలుస్తారు. అయితే ఆడదాన్ని పీహెన్ అని పిలుస్తారు. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, రెండు వేల పంతొమ్మిదిలో ఇండోనేషియాలోని సులవేసి అనే ద్వీపంలో ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన కళాఖండాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది నలభై నాలుగు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, భారతీయ సినిమా మొదటి సైలెంట్ ఫీచర్ ఫిల్మ్ రాజా హరిశ్చంద్ర. ఇది మే మూడు పంతొమ్మిది వందల పదమూడున విడుదలైంది. మరియు మొదటి మాట్లాడే చిత్రం అలమర. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి పద్నాలుగున విడుదలైంది. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, మీరు రోజులో చాలాసార్లు రెప్పవేయడం అంటే అరగంట పాటు కళ్ళు మూసుకోవడంతో సమానం. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, పీత రక్తం రంగులేనిది. ఆక్సిజన్ తీసుకున్న తర్వాత అది నీలం రంగులోకి మారుతుంది. ఫ్యాక్ట్ నంబర్ నైన్, నేడు కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలకు అత్యధికంగా దోహదపడే దేశం United States. Fact number ten, ఆంగ్లంలో పొడవైన పదం న్యూమోనో అల్ట్రామైక్రోస్కోపిక్ పిక్సిలికో వోల్కానోకోనియోసిస్. ఇందులో మొత్తం నలభై ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇలాంటి facts మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.